ఏ అయ్యో అవు పడ్డా నీ కొడుకు. వచ్చే కనబడుతున్నా అల్లకెళ్ళి తలకాయ బయట పెట్టి వస్తావు. అబ్బో కొనిచ్చేందుకు ఊకే కొనిచ్చేనా నీకు?
మమ్మీ కొని
ఇది నాన్నగారు నువ్వు అవి ఏదో నిజంగా పైసలు వచ్చినట్టు కొంటున్నావు దాన్ని అయితే
పైసలు నాకు అంతకుముందు వచ్చింది కదా టెన్ రూపీస్.
ఆడుకోవడానికి. కొన్నాళ్ళ తృప్తి నీకు? రోజు రాంగా కొనిచ్చుడే అవుతుంది నానే.
నాకు పైసలు
ఏది ఎంత? అది ఉత్త ఆడుకోనే పైసా అది రియల్గా అనుకుంటున్నావా? అదే తమ్ముడే అడుగుతలే, నువ్వే అడుగుతున్నావు ఊకే కొనుడు. ఆ కడలకు కిట్రా తమ్ముడు మంచి ఉరికిండు. బ్యాగులు ఈడ పడేసిర్రు, మళ్ళీ బయటకు ఉరికిర్రు. ఇంకా ఇవి ఉన్నాయి అనంగా కూడా కొనిపించారు. రేపు సా రేపు సండే, సండే రోజు ఈ హోంవర్క్ ఇప్పుడే కంప్లీట్ చేయించాలి. లేకపోతే రేపు అన్న పని రేపు ఏనే చేయరు. దీపు అయితే రాయనే రాయడు. ఇందులో పెట్టియలే. అయ్యి అది కింద పడ్డది. తమ్ముడు ఏడున్నాడు?
ఏంటిది?
తమ్ముడు నోట్స్ హోంవర్క్ లేదా?
హోంవర్క్ బజ్జి
హోంవర్క్ లేదా?
ఎగ్జామ్స్ లేడు ఇప్పుడే, ఇప్పుడు నుంచెల్లే ఒక ఎగ్జామ్ రాసిన నేను.
ఎప్పుడు ఎగ్జామ్స్ రాసినావా? ఏం రాసినావు?
టూ ఎగ్జామ్స్ ఉంటాయి
డైలీయా? డైలీ టూ ఎగ్జామ్సా?
ఒకరోజే ఒకరోజే
డైలీగా
ఒకరోజే.
అంటే ఇవాళ ఒక్కరోజేనా? డైలీ టెస్ట్, స్లిప్ టెస్ట్ కాదా?
మాకు కూడా అట్లనే, మాకు కూడా ఒక తెలుగును మ్యాథ్స్ పెట్టి మ్యాథ్స్ను ఒక మ్యాథ్స్ను ఇంకా తెలుగు పెట్టి అంతే.
గట్ల ఎందుకు పెడుతున్నావు కండ్లు తీసుకొచ్చా? అవునా? ఇట్రా, నీ హోంవర్క్ లేదా? తమ్ముడు ఏం అడుగుతలే, నువ్వే అడుగుతున్నావు. ఊకే కొనిచ్చుడు. బయటికి కొనుక తినద్దని అంటే ఊకే అవే కొనుక తింటావు నువ్వు. ఆడనే అడగబడుతుంది. తీసుకో,
కొంచెం చేసిన.
ఏదన్నా తీసుకోపో. నీకు హోంవర్క్ ఏం లేదా దీపు? హోంవర్క్ ఏం లేదా? మరి అటు ఎందుకు ఎక్కుతున్నావు పైకి? ఇట్రా రా.
Hi friends, good evening. ఇగో ఈవినింగ్ లాగండి. అందరు ఏం చేస్తున్నారు? పిల్లల హోంవర్క్ అయిపోయిందా? చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు. ఇక మా దీప్ అయితే, మా తేజకి అయితే ఈరోజు హోంవర్క్ లేదు, దీప్కి అయితే హోంవర్క్ ఉంది. ఓ పండి రాయమంటే రాస్తలేడు. గుడ్ బాయా బ్యాడ్ బాయ్ ఎప్పుడు? ఏం బాయ్ ఇవి?
ఊపితే బాగా.
పిచ్చి బాయ్ అట, లేకపోతే కుక్క బాయ్ అట. మా దీప్కి అయితే రోజు రోజు గుద్ద అస్సలే అత్తలేదు. కానీ ఇప్పుడు అత్త చూడుర్రి ఎట్లా అత్తో లేచి డింగ్ డింగ్ అని చెప్తుండు. ఇక నోట్స్ చూడుర్రి, నోట్స్ రాస్తుండు. ఏర్పడుతున్నాయా నాన్నగారు రైట్? ఇక వన్ టూ ఇది ఫ్రంట్ కెమెరా పెట్టినా కదా, అందుకే క్లారిటీ లేదు నాన్నగాడు. అంటే ఏమన్నా పెట్టించిర్రు అంటే ఇక్కడ ఫ్రంట్ కెమెరా కాబట్టి కనబడతలేదు కదా. రైట్ ఆఫ్టర్ నెంబర్స్ అంటే nineteen, twenty eight, thirty seven, forty six, fifty five పెట్టించిర్రు. దాని నెంబర్ నెక్స్ట్ నెంబర్ ఏంటి అని రాస్తే ఏదో ఎవరో పక్క పొంటి ఎవరన్నా హెల్ప్ చేస్తే రాసిండు. నిజానికి వన్ టూ త్రీలు రాయమంటే మాత్రం ఎయిటీన్ కాడ ఆగిండు. అంటే మా దీప్కు కరెక్ట్ క్లారిటీగా తెలుసు, రాసుడు అర్థమవుతుంది కానీ చెప్పుడు వత్తలేదు, రాసుడు వత్తలేదు, ఆ నెంబర్ ఎంతో తెలుస్తలేదు. ఇక ఇది ఇక కంప్లీట్గా స్కూల్ కంటే ఇంటికాడ చెప్పిందని అయ్యా ఉన్నట్టుంది కదా. లే రాసావురా, దా దా పెట్టద్దా రాసావురా. ఇప్పుడు వన్ ఎయిట్ తర్వాత ఏంటి? వన్ ఎయిట్ వన్ ఎయిట్ ఎంత?
One eight one one two M.
One eight ఏమోనట. One eight ఇది చదువుకుంటూ వచ్చేదా? నెంబర్స్ అన్నీ చదివేదా? దా నెంబర్స్ అన్నీ చదివేవురా. నెంబర్స్ అన్నీ స్టార్టింగ్ నుండి చదివితే నీకు ఇక్కడ ఎంతనో తెలుస్తుంది కదా.
అను
ఓ
నాకు తెలుసు
తెలిస్తే మరి రాయ్, తెలిస్తే రా, తెలిస్తే రాయి.
తెలుసు.
నువ్వు ఎక్కడ దాకా రాసినావు? వన్ ఎయిట్ దాకా రాసిండు నాన్నగాడు. వన్ ఎయిట్ తర్వాత నెక్స్ట్ ఏంటిదో తెలుస్తలేదు నాన్నగారికి. అచ్చాట అత్త రాయాలి కదా. నిజంగా స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఈవినింగ్ నోట్స్ రాయాలి. స్కూల్లో ఎంత ఎట్లుంటారో కానీ ఇంటికాడ నోట్స్ రాయడానికి ఎడతారు. మేడమ్స్ ఏమో ఇంటికాడ చెప్పాలి చెప్పాలని మేడమ్స్ అంటారు. ఇంటికాడ చెప్పే లెక్క నోట్స్ రాయించడానికే సుక్కలు కనబడుతుంది. ఇంకా నేర్పి అన్నట. ఇలా స్కూల్లోనైతే చెప్తారు ఇంటికాడనే నేర్పియాలి అని. ఇక వాళ్ళు ఏం చెప్తారో ఏమో. రాయ్ లే. మా తేజ్ అయితే గుడ్ బాయ్, ఎందుకంటే సడన్ లేస్తాడా అత్తడా తొందర, ఎంత హోంవర్క్ ఉండని కంప్లీట్గా ఫటాఫటా రాస్తాడు. టీవీ చూసుకుంటైనా రాసేస్తాడు. రాసి లోపల పెట్టుకొని ప్రశాంతంగా కూర్చున్నాడు. మా దీప్ మాత్రం బుక్కులు నోట్స్ అన్నాడు పెట్టుకొని టీవీ చూసుకునే ఏడతాడు. టీవీ బంద్ చేస్తే ఏడతాడు. ఆ టీవీ బంద్ చేసిన కూడా రాపిస్తే ఆ నోట్స్ పట్టుకొని ఇట్లనే బీరిపోతాడు. ఏమో ఆలోచిస్తాడు పెద్ద గ్రాండ్గా, ఏదో మొత్తం ఇల్లంతా ఊరంతా ఆలోచనలు మా దీప్ దగ్గరనే ఉన్నట్టు ఆలోచిస్తాడు.
లే లే, ఇవి రాయి, రాతే నీకు అవి తెలుస్తాయి. లే, ఇది ఎంత? వన్ ఎయిట్ తర్వాత నెక్స్ట్ ఏంటిది? ఎందుకు ఎడుతున్నావు? నీకు రావాలనే కదా, రావాలనే కదా. నీకు అవన్నీ వస్తే రేపటి మంచిగా ఫ్రీగా ఆడుకోవచ్చు. ఎందుకు ఎడుతున్నావు? ఏడు ఏడు. నీకు అన్నచ్చు, నీకు అన్నచ్చు. అందిప్కు అన్నచ్చు. ఎట్లా రాస్తాడు? స్పీడ్ స్పీడ్గా రాస్తాడు. ఎందుకు ఏడుతున్నావు? ఏడవకు ఏడవకు. వన్ ఎయిట్ తర్వాత ఏడవకు. ఎంత? వన్ ఎయిట్ తర్వాత ఎంత? నాన్నగాడికైతే ఏడుపు వస్తుంది, దుఃఖం వస్తుంది. ఎందుకు ఏడుతున్నావు? వన్ ఎయిట్ తర్వాత రా. నీకు అన్నచ్చు, నువ్వు ఇప్పుడు ఫస్ట్ క్లాస్, నీకు అన్నచ్చు, నాన్నగారికి అన్నచ్చు. అది ఎంత నెంబర్ చెప్పు, నెంబర్ నేను చెప్తే నీకు పర్ఫెక్ట్ అవుతుంది. వన్ నైన్ ఎంత అంటే డైరెక్ట్ చెప్తే వస్తలేవు కదా. గట్టి చెప్పు,
One, two, three, four, five, six, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen,
గట్టిగా మంచిగా. నైన్టీనా? Nineteen తర్వాత
twenty.
ట్వంటీయా? ట్వంటీ నెంబర్ ఏమేమి వస్తుంది? ట్వంటీ నెంబర్ నెంబర్ ఎంత నాన్న? ఎంత? కళ్ళు నీళ్ళు ఎందుకు వస్తుంది? నీకు అన్న వచ్చు కదా, నీకు అన్న వచ్చు కదా, ఎందుకు ఎడుతున్నావు? నీకు వచ్చు, నీకు అన్న వచ్చు. ముక్కు చీముడు కూడా వస్తుంది నాన్నగానికి. ఎంత? Two zero twenty. మళ్ళీ ఇక్కడ నుండి అంటే టూ జీరో నైన్టీన్ తర్వాత ఎంత నెంబరు? నైన్టీన్ తర్వాత నెంబర్ ఎంత? ఈ నెంబర్ చెప్పు, నీకు ఈ నెంబర్ వచ్చింది ఇక్కడ, అందుకే చెప్పు. నైన్టీన్ తర్వాత ఎంత?
తెలియదు.
ట్వంటీ కదా.
ట్వంటీ కానీ మా ఇంకా చెప్ ఇట్లా చెప్తారు కానీ ఇంకా క్లాస్ ఇంకా చెప్తారు కానీ ఇవి ఇంకా ఇవి చదువుపియరు.
చదివిపోయారు. అందుకే నేను చెప్తాను నీకు అర్థం కావాలి, నీకు గుర్తుండాలని. వాళ్ళు చెప్తలేరు మీ క్లాస్ టీచర్లు.
ఎందుకు?
ఏమో మీ సార్కి చెప్తా రేపు ఫోన్ చేసి. ఇటు చెప్పు, ఇట్రా. నువ్వు ఈరోజు ఇంటి దగ్గర చెప్తలే నీకు, నీకు ఇవి కవర్ అయిపోతాయి. దా ఇవి మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ ట్వంటీ తర్వాత ఈ నైన్టీన్ తర్వాత ట్వంటీ వచ్చింది కదా, నైన్టీన్ తర్వాత ట్వంటీ వచ్చింది. ఇగో ఇగో నైన్టీన్ తర్వాత టూ జీరో ట్వంటీ వచ్చింది. మళ్ళీ ఇక్కడ రా, ఇవన్నీ కవర్ అవుతాయి. ఇగో ట్వంటీ ఎయిట్ తర్వాత ఎంత నెంబరు ఆ నెంబర్ నీకు తెలుస్తుంది. రాయ్ రాయ్ బేట, రాయ్ రాయ్. ఏడ్చుడు ఎందుకు రాయ్. గుడ్ బై కదా నువ్వు, గుడ్ బై వి. రాయ్ రాయ్ రాయ్. పైన స్టార్టింగ్ పైనకి వెళ్ళి రాసుకుంటారా అనుకుంటూ రాసుకుంటారా. నెంబర్ నెంబర్ అనుకుంటా అది ఎంతనో అనుకుంటూ రాసుకుంటారా. రాయ్ నెంబర్ అనుకుంటూ రాసుకుంటారా. ఎంత రాసిన నెంబరు? అది ఎంత నంబరు? టూ వన్ ఎంత? టూ వన్ ఎంత?
తెలియదు.
ఇక్కడ టూ జీరో ఎంత?
Two zero
two zero ఎంత? టూ జీరో ట్వంటీ కాదా? టూ జీరో ట్వంటీ కాదా? టూ జీరో ట్వంటీ అయినప్పుడు టూ వన్ ట్వంటీ వన్ కాదా? తమ్ముడు అన్న మర్చిపోతాను. తమ్ముడు మంచిగానే రాస్తుండు, పర్ఫెక్ట్గా రాస్తుండు. కానీ టూ వన్ టూ వన్ ఎంత?
టూ టూ
టూ టూ ఎంత? అద్దు పండుకో, పొద్దున లేత్తలేరు.
రాసుకుంటుంది కదా.
తమ్ముడు రాసుకుంటుండు కానీ పొద్దున లేత్తలే. ఇప్పుడు టైం ఎంత అయింది? ఎయిట్ థర్టీ అయింది కదా బేట. తమ్మునికి ఏమన్నా రిపీట్ గవి చెప్పు, నేను అన్నం అన్నం వేసుకొచ్చుకుంటా.
నేను కూడా తినబెట్టుకుంటేనే రాస్తాను, నేను తినబెట్టుకుంటేనే తింటా. తమ్మునికి చెప్పు బేట, తమ్మునికి చెప్పు, నీకు అన్నీ వచ్చు కదా నాన్నగానికి అన్నీ వచ్చు, చెప్పు నాన్న. మన తమ్ముడు అన్నీ మర్చిపోతుండో ఆడ స్కూల్లో చెప్తలేరో తెలుస్తలేదు. అయినా మంచిగా రాస్తుండు కానీ నెంబర్స్ ఎప్పుడు వత్తలేవు. నీకేమైంది నాన్న?
మంచి అయితే పోతుంటాను, మంచి వస్తాను గది.
ఏమొస్తుంది? ఎన్ని నిమిషాలు వస్తాయి?
ఇంకెప్పుడు మంచిగా ఇంకెప్పుడు మంచిగా వస్తాయి, ఇంకెప్పుడు మంచిగా రాని.
ఒక ఐదు నిమిషాలు చూసి వస్తావా?
సపరేట్గా వండుకో ఇట్రా.
ఏమనగాని
పొద్దున్న లేవాలి, మంచిగా గుడ్ బై లెక్క వండుకోవాలి.
నాన్నగారు చెప్పినట్టు వింటాడు.
దీపు, అన్నం తిన్నావా?
తినలే, నేను తినబెడతాను రాయ్, నేను వేసుకొస్తాను రాయ్.
తినపో, తిను.
దీపు అందీపు ఇప్పటి గంట అవుతుందో ఎక్కువ అవుతుందో, దా రాయ్ దీపు. ఈ నాన్నగానికి ఏమో టీవీ బాధ. అయినా తేజ్ తేజ్ చెప్పినట్టు వింటాడు నాన్నగాడు.
విన్నాడు.
వింటాండు ఇప్పుడు, ఇన్ని రోజులు తెలియక ఇనలే కానీ ఇప్పుడు పెద్దగా అయిండు కదా, వింటాండు.
ఇంటలేడు, ఇంకా ఇంటలేడు.
ఎందుకు రేపు హాలిడేనా? నువ్వు ఇందాక కూడా స్కూల్ కొనన్నావు, ఎందుకు హాలిడేనా? టీవీ ఉన్నాయా లేదనా? ఇంకా టీవీ ఉన్నాయా లేదని పెట్టాలి.
హాలిడేస్ హాలిడేస్ అట అన్నకు హాలిడేస్ అట.
స్కూల్కి రా నాన్న, ఇంత సతాయించద్దు ఇంటికి వచ్చిన తర్వాత. అన్నకు ఒక్కనికి హాలిడే ఇస్తే వాళ్ళు స్కూల్ మూసుకునుడు అవుతుంది. రాయ్ నువ్వైతే రాయ్. మన దీపు రిత్విక్ తేజ్తో ఇట్లుంటాయి కష్టాలు.
ఏమంటాడు?
రిత్విక్ తేజ్ తొందరనే హోంవర్క్ చేసుకుంటాడు కానీ కొంచెం టీవీ వల్ల డిస్టర్బ్ అవుతాడు. టీవీ ఎక్కువ చూడద్దు, చూస్తే ఏమవుతుంది అంటే కళ్ళు ఖరాబ్ అవుతున్నాయి. సరేనా? రాయి నాన్న. అందీప్ అయితే స్పీడ్ స్పీడ్గా రాసేస్తుండు. అది ఎంత, ఇది ఎంత? ట్వంటీ త్రీ తర్వాత ట్వంటీ ఫోర్ రాదా?
ఎందుకు వెళ్ళినట్టు అనుకుంటానుగా.
రాసేయ్.
ఆ.